మొంథా పెను విపత్తు వల్ల రాష్ట్రానికి తీవ్ర నష్టం జరిగిందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. గతంలో తుపానుల సమయంలో పనిచేసిన అనుభవంతో ముందస్తు ప్రణాళిక, సాంకేతికత వినియోగించి ప్రాణనష్టం లేకుండా చూశామని పేర్కొన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన సీఎం వర్షాలు పూర్తిగా తగ్గాక నష్టం అంచనాలు పూర్తి చేసే కేంద్రానికి పంపిస్తామన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు ఏరియల్ సర్వే ద్వారా తుపాను బాధిత ప్రాంతాలను పరిశీలించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఓడలరేవులో హెలికాప్టర్ దిగిన ఆయన జిల్లా ప్రజాప్రతినిధులు, అధికారులతో సమావేశమై తుపాను వల్ల జరిగిన నష్టాన్ని తెలుసుకున్నారు. తర్వాత అక్కడి పునరావాస కేంద్రాన్ని సందర్శించి బాధితులతో మాట్లాడారు. తుపాను వల్ల కలిగిన నష్టాన్ని బాధితులు సీఎంకు వివరించారు. బాధిత కుటుంబాలకు 25 కిలోల బియ్యం, నిత్యావసరాలతో పాటు 3000 నగదును సీఎం అందించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ముఖ్యమంత్రి ముందస్తు చర్యల వల్ల తుపాను సమయంలో ప్రాణ, ఆస్తి నష్టాలను నివారించగలిగామని చెప్పారు.
నేను చాలా తుఫాన్లు చూశాను, చాలా సంక్షోభాలు చూశాను. కానీ ఈసారి మాత్రం జిల్లా యంత్రాంగం, అదే మరి రాష్ట్రంలో ఉండే అధికార యంత్రాంగం, ప్రజాప్రతినిధులందరూ కలిసి సమిష్టిగా పనిచేశారు. ప్రజలకు పెద్ద ఎత్తున ఉపయోగపడ్డారు. ప్రిపేర్డ్నెస్ వల్ల జటిలమైన సమస్యని చాలా సమర్థవంతంగా ఎదుర్కొన్నాం. రెస్క్యూ కూడా మీరు చూస్తే ఇద్దరు తప్ప ఇక్కడ ఎక్కడ చనిపోయే పరిస్థితి లేకుండా మనం కాపాడుకోగలిగాం. మనకు ఉండింది 2-3 రోజులు ఇక్కడికి వచ్చారు. వాళ్ళకి 3,000 రూపాయలు బియ్యం, నిత్యావసర వస్తువులు ఇచ్చి పంపిస్తున్నాం. ఇక్కడుండే ఫిషర్మెన్ కమ్యూనిటీకి ఇబ్బందులు ఉన్నాయి. 3-4 రోజులు వేటకు పోలేదు. అందుకే 50 కేజీల బియ్యం వాళ్ళకి స్పెషల్గా వాళ్ళకు కూడా ఇస్తున్నాం. అదే మరి చేనేత కార్మికులకి, మత్స్య కార్మికులకి అదనంగా 50 కేజీలు ఇస్తున్నాం.
అల్లవరం మండలం అర్కట్లపాలెం, బెండమూరు లంకల్లో దెబ్బతిన్న వరి పొలాలను సీఎం చంద్రబాబు పరిశీలించారు. డ్రైన్ల వ్యవస్థ బాగు చేయాలని రైతులు కోరారు. పొలాల్లోకి చేరిన వరద నీరు బయటకు పోయే వీలు లేకపోవడం వల్ల తీవ్రంగా నష్టపోతున్నామని వివరించారు. పంట నష్టపోయిన రైతుల్ని ఆదుకుంటామని సీఎం హామీ ఇచ్చారు.
వరి పంట కొంతవరకు దెబ్బతినింది, హార్టికల్చర్ పంట కొంత దెబ్బతినింది. కొన్ని జిల్లాల్లో విపరీతంగా వర్షాలు పడ్డాయి. ఈరోజు నెల్లూరు, ప్రకాశం, బాపట్ల దగ్గర పరచూరు ఆ ఏరియాలో నేను ఏరియల్ సర్వేలో కూడా చూశాను. ఎక్కువ నీటితో మొత్తం కూడా ముంపుకు గురైంది. ఇక్కడికి వచ్చే కొందికి గాలి విపరీతంగా వచ్చింది. అన్ని కూడా ఎన్యూమరేట్ చేస్తాం. కొంత నష్టం జరిగింది. ఇక్కడ ఆస్తి నష్టం ఎంత ఉందో దానిపైన రిపోర్ట్ ఇస్తాం. ఆ రిపోర్ట్ ప్రకారం యాక్ట్ చేస్తాం. పెను ప్రమాదం చాలా తీవ్రంగా ఉంటుందని ఎస్టిమేట్ చేశాం. తీవ్రత తగ్గింది, నష్టం అంతా తగ్గలేదు, కొంత ఉంది. అన్ని బేరే చేసుకుంటున్నాం, దాని ప్రకారం.
రైతులతో మాట్లాడిన తర్వాత ఓడలరేవు నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు అమరావతి చేరుకున్నారు.